చేసుకోవచ్చండి. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీకు thumbnail చూస్తే మీకు అర్థమై ఉంటుంది, నాకు ఒక పెద్ద gift వచ్చిందండి. I'm very happy to say this. And ఆ gift ఎవరిచ్చారనేది నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో నా సంతోషానికి అసలు హద్దులు లేకుండా పోయాయండి, అంత హ్యాపీగా ఉంది యాక్చువల్లీ చెప్పాలంటే. ఓకే అండి, ఎక్కువసేపు వెయిట్ చేయించను, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? యాక్చువల్లీ మా మమ్మీ ఇచ్చిందండి నాకు ఈ gift. మా మమ్మీకి కష్టం విలువ తెలుసండి, అందుకే నా కష్టాన్ని గుర్తించి మా మమ్మీ నాకు సపోర్ట్ చేస్తుంది. సో యాక్చువల్లీ యూట్యూబ్ స్టార్ట్ చేయాలంటే చాలా స్ట్రగుల్స్ ఉంటాయండి. అంటే ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉండదు, బయట వాళ్ళు ఏమనుకుంటారో అన్న కొన్ని టెన్షన్స్ ఉంటాయి. యాక్చువల్లీ నేను చెప్పాల్సింది ఏంటంటే, మనం ఎవరి పర్మిషన్ తీసుకున్నా తీసుకోకపోయినా ఫస్ట్ మన హస్బెండ్, మన లైఫ్ పార్ట్నర్ పర్మిషన్ తీసుకోవాలండి. మన హస్బెండ్ మనకు సపోర్ట్ చేశారనుకోండి, నువ్వు చేయొచ్చు పర్లేదు అని మనకు సపోర్ట్ చేశారనుకోండి, ఇంకెవరి పర్మిషన్తో మనకు పని లేదండి. చాలా మంది వెనక్కి లాగాలనే చూస్తారండి. ప్రతి ఏ పని చేయడానికి వెళ్ళినా ముందు వాళ్ళు వెనక్కి లాగాలని చూస్తారండి. ముందుకు ప్రోత్సహించే వాళ్ళు మాత్రం 100లో 99% లేరండి. ప్రోత్సహించే వాళ్ళు మాత్రం 1% మాత్రమే జెన్యున్ గా మనకు సపోర్ట్ చేసేవాళ్ళు. కొందరు ఉంటారు, మన ముందు సపోర్ట్ చేసినట్టు మాట్లాడతారు, కాకపోతే వెనక మళ్ళీ మన గురించే బ్యాడ్ గా కమెంట్ చేయడం స్టార్ట్ చేస్తారు. అలాంటి వాళ్ళు అక్కడే ఉండిపోతారండి. మనం ముందుకెళ్తూ ఉండాలి, అలాంటి వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోకూడదు. ఎందుకంటే మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు మనం ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే మన లైఫ్ లో మనకు పీస్ఫుల్ గా ఉండాలి, హ్యాపీగా ఉండాలంటే మాత్రం మన హస్బెండ్ పర్మిషన్ తీసుకోవాల్సిందేనండి. ఆయన పర్మిషన్ ఇచ్చాడంటే ఇక మనం ముందుకు వెళ్ళొచ్చు. సో మనకు చాలా పెద్ద సపోర్ట్ ఉందన్నమాట. సో ఆయన అయితే నాకు సపోర్ట్ చేశారు. సో ఓకే, నీకు ఎలా ఇష్టమైతే అలా నువ్వు చేసుకో, నీ ఇష్టం అని చెప్పారు. కాకపోతే ఇవి యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా ఎక్విప్మెంట్స్ అవసరం అండి. నేనైతే ఏది తీసుకోలేను. సన్లైట్ కే నేను ఎక్కువ videos చేసేదాన్ని. అంటే డే టైంలోనే నా పని అంతా అయిన తర్వాత సో 12 to 2 వరకు అలా అడ్జస్ట్ చేసుకునేదాన్ని టైమింగ్ లో. చాలా కష్టం అనిపించేది, ఎందుకంటే నేను స్టిచ్చింగ్ చేస్తాను అండ్ పార్లర్ కూడా రన్ చేస్తాను, మధ్య మధ్యలో కస్టమర్స్ వచ్చేవారు. సో ఇలా చాలా డిస్టర్బెన్స్ జరిగేవి. కాకపోతే పర్వాలేదు, ఇష్టమైన పని చేయడం అంటే కష్టం అనిపించదు అంటారు కదండి. అలా ముందుకైతే వచ్చాను. నేను ఇప్పుడు మీకు gift చూపించేస్తాను, చాలా ఎక్కువసేపే ఊరించేస్తున్నాను, ఓకేనా అండి? చూసారా అండి, ఇదండి ring light. I'm very happy అండి. Thank you so much mummy, love you mummy, thank you thank you thank you thank you so much. మా మమ్మీ నా కష్టాన్ని గుర్తించి నా కోసం ఈ gift పంపించిందండి. సో ఈ ringlight వచ్చేసి మీకు ఓపెన్ చేసి చూపించాలి, యాక్చువల్లీ అంతా సెట్ చేసి చూపించాలి, కానీ నాకు రాదండి. మా హస్బెండ్ ఈవినింగ్ వచ్చాక చేస్తానని చెప్పారు. సో బయటికి అయితే తీసి చూపించేస్తాను, ఓకేనా అండి?
ఓకే, నేను ringlight ఈజీటెక్ కంపెనీ అండి. ఇది చాలా మంచి కంపెనీ యాక్చువల్లీ. ఇది వచ్చేసి ఇదిగోండి ring light. ఇలా చూడండి, సన్ లైట్ కి మనము video చేసేటప్పుడు షేడింగ్స్ లో వస్తుంది అండ్ video క్లియర్ గా కూడా రాదు, క్లారిటీగా కూడా ఉండదు అనమాట. సో మా ఆయన కోపడతారు ఎందుకు తీసావని. సో మీకు చూపించాలి నా హ్యాపీనెస్ మొత్తం, మా మమ్మీ కూడా ఈ వీడియోలో చూసి ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వాలని సో మీతో షేర్ చేసుకుందామని తీసానండి. పర్లేదు కదా. చూడండి, ఇదండి మన ring light. సో ఇక నుండి మన videos ఇంకా క్లారిటీగా వస్తాయి. మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నానండి. ఓకేనా అండి? మనకు ring light తో పాటు ఇవన్నీ కూడా వస్తాయండి. యాక్చువల్లీ ఇవి ఏంటంటే ఇది వచ్చేసి 3 కలర్స్ లైట్ ఉంటుంది కదండి, దాన్ని మనం సెట్ చేసుకోవడానికి రిమోట్ వస్తుందండి దీంతో. అండ్ ఇది మొబైల్ స్టాండ్ అండి. మనం దానికి ring light పైన ఇలా పెట్టేసి దీంట్లో ఫోన్ పెట్టుకొని మనం సెట్ చేసుకోవచ్చు. ఇది అంటే మనకి ఎలా కావాలంటే అలా అడ్జస్టబుల్ అండి. ఇంకొకటి వచ్చేసి వైర్ అండి ring light కి, ఇదే కదా. అండ్ ఇంకొక స్టాండ్ కూడా వస్తుందండి, అదే స్టాండ్ కి పెట్టడానికి. మన కెమెరా ఒకవేళ మనం ఫోన్ కాకుండా కెమెరా యూజ్ చేస్తే ఆ కెమెరాని కూడా సెట్ చేసుకోవడానికి ఇది అనేది ఇచ్చారండి. ఇది వచ్చేసి స్టాండ్ అండి. యాక్చువల్లీ ఇది ring light stand అన్నమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఒక చిన్న స్టాండ్ తీసుకున్నాను ఆన్లైన్ లో. ఇప్పుడు యాక్చువల్లీ నేను ఆ స్టాండ్ కే పెట్టి చేస్తున్నాను ఈ video కూడా. సో ఇది వచ్చేసి ring light stand అండి. స్టాండ్ కూడా తీసి చూపించేస్తాను. చాలా బరువుగా ఉందండి యాక్చువల్లీ ఇది. ఓకే అండి, స్టాండ్ అయితే ఓపెన్ చేసేసాను. సో కష్టమైనా నేను ఇచ్చేసాను. సో చూడండి, ఇలా మనకి ఎంత కావాలైతే అంత మనం ఇలా సెట్ చేసుకోవచ్చు. ఇంకా హైట్ లో పెంచాలనుకుంటే ఇదిగో ఇది కూడా మనకి ఎంత కావాలంటే అంత హైట్ చేసుకొని అక్కడ ring light సెట్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు అన్నమాట.
సో ఈ ringlight అనేది ఇక్కడ వస్తుందండి. ఇలా ఇలా ఇక్కడ సెట్ చేసుకోవాలి. ఈ ringlight అనేది ఇక్కడ ఇలా వస్తుంది. ఓకే, ringlight ఆన్ చేసి చూపించలేదు కదండి, సో అది మీకు ఇప్పుడు చూపిస్తాను. చూసారు కదా, ringlight అయితే ఇలా ఉంది స్టాండ్ వచ్చేసి. అండ్ ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ కూడా ఉందండి. ఓకే, ఇదిగోండి ఆన్ అయిపోయింది రింగ్. చూడండి, ringlight బ్రైట్నెస్ ఇలా వస్తుంది. చూడండి, ఇది వచ్చేసి బ్రైట్నెస్ వైట్ షేడ్, ఇది వచ్చేసి ఎల్లో షేడ్ అన్నమాట. ఎల్లో షేడ్ చాలా బాగా కనిపిస్తుంది కదండి. సో మనకి ఏ షేడ్ లో కావాలంటే ఆ షేడ్ లో సెట్ చేసుకోవచ్చు. సో ఇది హాఫ్ వైట్ అన్నమాట, ఇది ఫుల్ వైట్. ఈ బ్రైట్నెస్ ని కూడా మనం సెట్ చేసుకోవచ్చు, ఇలా లోగా చేసుకోవచ్చు, ఇలా ఫుల్ గా బ్రైట్ గా కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను సెట్ చేస్తున్నాను. దీనికి రిమోట్ కూడా ఉంది, ఇక్కడ బటన్స్ చూపిస్తూ చేస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇక్కడ ఒకటి ఉంటుంది. ఇది వచ్చేసి స్టాండ్ లైట్ కి వస్తుంది. ringlight కి వచ్చేసి ఈ ring light కి స్టాండ్ అన్నమాట. ఇక్కడ మనం మొబైల్ సెట్ చేసుకొని మనం videos చేసుకోవచ్చు. ఇది అడ్జస్టబుల్ అన్నమాట. video తీసుకునేటప్పుడు మనకి ఎలా కంఫర్ట్ గా ఉంటే అలా మనం చేసుకోవచ్చండి. ఓకేనా? ఇదండి ఇవాళ video. మీకు గనక video నచ్చినట్టయితే like, share and subscribe. Thank you. Bye bye.